అయ్యా,
వీడి మీద ఒట్టు. నువ్వేంటమ్మా ఇటు వచ్చావు?
నువ్వు ఇక్కడ ఉన్నావని చూసి వచ్చా. ఈరోజు మన ఇంట్లో బొమ్మల కొలువు. ఈ బొమ్మల కొలువులో పడి మర్చిపోకు, తొందరగా రా.
నా దారి హై నా దోవ high.
తప్పదు junior.
Hello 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 hello.
junior, పాప బొమ్మలు కొలవంటే నువ్వు అందాల పోటీ తీసుకొచ్చావంటి?
పిఠాపురం అందాల పోటీలో నేను జడ్జినన్న సంగతి మర్చిపోయావా?
అది ఎట్లా మర్చిపోతావు? డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసావు కదా.
రే, ఇప్పుడు నేను మిస్ ఆంధ్రాగా సెలెక్ట్ చేయబోతున్న పాప దగ్గరికి నువ్వు రాయబారానికి వెళ్ళాలి.
Madam,
Who are you?
I myself Pithapuram.
So what?
అక్కడ నిలబడి ఉన్నాడే ఆయన ఇప్పుడు జరగబోయే అందాల పోటీకి చీఫ్ జడ్జ్. మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని మిస్ ఆంధ్రగా సెలెక్ట్ చేస్తాడు.
కోఆపరేషన్ అంటే?
ఏం లేదు మేడం, ఆయన అందమైన ఆడపిల్లని చూస్తే వస్తావా అని అడుగుతాడు. మీరు వస్తాను అన్నారనుకోండి,
అందాల పోటీకి వచ్చాను కదా అని ఆ టైప్ మనిషిని అనుకుంటున్నారా? Get out.
Get out అన్నదే నీ ఆఖరి మాట అయితే నువ్వు మిస్ ఆంధ్ర అయి, దాని నుంచి మిస్ ఇండియా అయి, ఎయిర్ ఇండియాలో మిస్ యూనివర్స్ కాంపిటీషన్ కి వెళ్ళాలనుకున్న నీ కలలు తీరవు. అసలు నిన్ను కాంపిటీషన్ లో పాల్గొనకుండా చేస్తాను.
ఇంపాసిబుల్. ఆల్రెడీ నేను ఫైనల్స్ కి వచ్చాను.
ఈ పిల్లకు నా దారి హై నా గతి హై.
Open the door, help me.
అక్క ఇంటి దగ్గర దసరా కొలువు పెట్టి ఫ్రెండ్స్ ని పిలుస్తుంది. సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వెళ్ళాలని నీకు చెప్పానా లేదా? చెప్పానా లేదా?
చెప్పా చెప్పావు.
మరదే తిడితేనేమో స్కూల్లో సీనియర్ అంటావు. ఇప్పుడు చూడు, అక్క ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెళ్ళిపోయి ఉంటారు. అక్క మూడు పాడైపోయింది. ఇదిగో పది గుంజులు
దీనికంటే బెటర్ ఐడియా చెప్పనా?
నన్ను తీయమంటావా?
నువ్వు నేను గుంజులు తీస్తూ కూర్చుంటే ప్రయోజనం ఉంది. వెంటనే వెళ్ళి అక్క ఫ్రెండ్స్ ని ఒక అరగంటలు ఎక్కించుకొచ్చావనుకో, అక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Correct.
ఇది మా మావయ్య, ఇది మా అత్తయ్య. ఇద్దరికి పెళ్ళైపోయింది. అక్షంతలు వేయండి.
Happy married life.
Thank you. Happy Dasara.
Thank you uncle. అత్త బాగుంది, good selection.
Thank you.
Thank you మావయ్య.
కూర్చో తల్లి. చూడమ్మా, నీ కళల్లో కోపాన్ని కన్నీళ్లను నేను చూడలేనమ్మా. నువ్వెప్పుడూ హ్యాపీగా ఉండాలి.
ఏ లక్ష్మి, నీ కొడుకు ఎక్కడా?
జాగింగ్కి వెళ్ళాడు.
జాగింగ్కి వెళ్ళాడంటయ్యా.
ప్రపంచంలో మీకు మీ కూతురికి తప్ప ఇంకెవరికి తెల్లారదు. పాపం వాడు ఐదింటికే వెళ్ళాడు.
డేయ్,
Good morning daddy.
నీ మొహానికి ఏ ఉద్యోగం రావట్లేదు, కనీసం జాగింగ్కి వెళ్తేనన్నా జవాన్ ఉద్యోగం వస్తుంది అనుకుంటే ఏంటను చేసేది? Useless fellow. ఛీ!
ఈ రోజు సుప్రభాతం వినకుండానే రోజు గడుస్తుందేమో అనుకున్నా. నా కర్మ ఇంతే. కుక్కగారు పదండి పోదాం వాకింగ్ కి.
అమ్మాయి ఎక్కడా?
ఇంకా లేవలేదు.
Good morning daddy. Good morning మా.
Good morning. నా కూతురు సైకిల్ మీద బాగా నిద్రపోతుంది.
ఒప్పుకున్నాం బాబు, ఈ ఇంట్లో పనికి మాలిన వాళ్ళు నేను నా కొడుకు, మీరు మీ కూతురు ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్.
Yedukondalavada Venkataramana Govinda Narayana Padmanabha జగనయన వైకుంఠవాస ఆపద్బాంధవ నాదరక్షక గోవింద గోవింద. స్వామి సరిగ్గా లెక్కెట్టుకో. ఎలా పాపం తలా పిడికిడు అన్నారు. ఈ కేసులో పాపం నీది, పుణ్యం నాది.
కోర్టులో అబద్ధం చెప్పే మా మావయ్య నీకు మాత్రమే నిజం చెప్తాడు. మా మావయ్యకి నా చేతుల మీదుగా బొమ్మలు పెళ్లి చేశాను. నిజం పెళ్లి చేసే బాధ్యత నీదే. నువ్వు బిజీగా ఉంటే మంచి అమ్మాయి నాకు చూపించు, నేను చేస్తాను.
చూపించమని నోటి తడితే వినపడదమ్మా, గంట కొట్టి అడగాలి. కాలింగ్ బెల్ కొడితే మనం తలుపులు తెరిచినట్టే, ఇక్కడ గంట కొడితే అక్కడ ఓపెన్ అవుతాయి వైకుంఠంలో డోర్స్. కొట్టమ్మా కొట్ట కొట్ట. జూనియర్, హుండీలో డబ్బులేసి ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపాలన్నీ క్లోజ్ చేసావు. ఇక నుంచి ఫ్రెష్ గా తాజాగా నీ ఇష్టం వచ్చిన పాపాలు చేసుకోవచ్చు. కానీ
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా? పువ్వు కనిపించగానే చెంగుమని కనిపిస్తానుకున్నావా? అంటే నాకు నా క్యారెక్టర్ హై, నా డిసిప్లిన్ హయ్యా.
సార్, ఓ ఏంటి సార్ ఇది? మీరు సిటీలో బిజియెస్ట్ లాయర్, ఇంటి దగ్గర లైన్ లో నిలబడ్డ క్లయింట్ వదిలేసి ఇలా పని పాట లేకుండా పావురాళ్ళకి గింజలేస్తారే sir? I don't like it.
పావురాళ్ళు దేనికి చిహ్నం మాస్టారు?
లవ్ మెసేజ్లు మోసుకెళ్ళటానికి.
తప్పు మాస్టారు, అవి శాంతికి చిహ్నాలు. వాటిని మనం ప్రేమించాలి, గౌరవించాలి. వీరెవరో మూగజీవుల పట్ల నాలాగే ప్రేమను కలిగి ఉన్నారు. మీ పేరు మేడం?
బొవ్వంట.
పిఠాపురం.
నా పేరు మీకెలా తెలుసు సార్?
అతనికి నువ్వు బ్రోకర్వి కనుక.
జూనియర్, మనం ఇక్కడి నుంచి అర్జెంట్గా వెళ్ళిపోదాం.
ఈ పావురాలమ్మాయి చాలా బాగుందిరా, వెళ్ళబుద్ధి కావడం లేదు.
ఇంకాసేపు మనం ఇక్కడే ఉంటే మనకి నా పరువు హై, నా ప్రతిష్ట హై. చలో.
అబే ఫిలిం నగర్ లో భూకంపం, పబ్లిక్ మొత్తం పరేషాన్లు ఉన్నా నువ్వు పెట్టాయి.
దేశ్ కి నేత గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై. ఏకండి? ఏంటి వినాయక చవితి చందాలు గుర్తుకుంటే ఇంత బిల్డప్? పది రూపాయలు ఇమ్మంటారా?
ఎవరనుకున్నావు బే? యాదగిరన్న పంతొమ్మిది వందల తొంభై ఐదులో బషీరాబాద్ మాజీ కార్పొరేటర్,
పంతొమ్మిది వందల తొంభై ఆరులో గణేష్ ఉత్సవాల కమిటీ వైస్ ప్రెసిడెంట్,
పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళ హనుమాన్ టెంపుల్ మాజీ trustee.
Nineteen ninety nine లో ఏంటో చెప్పండి బాబు.
మర్డర్ చేసిండు.
మర్డర్ చేసిండు. మర్డరా?
అవు మేకను మర్డర్ చేసిండు.
ఓ మేకనే.
అబే అవలే మర్డర్ చేయాలి, బలిచ్చినా అరెస్ట్ చేసిండ్రు.
ఓ
నమస్తే శివాజన్న, జబర్దస్త్ లాయర్ అని చెప్పి జంతు బలి కేసు తీసుకొచ్చినా.
మొన్న ఆ పార్టీ ఎంపీతో కలిసి వచ్చావు కదయ్యా, అప్పుడే పార్టీ మార్చేసావా?
ఆడు నేను అన్నదమ్ములం. ఆడు ఆ పార్టీలో ఉంటాడు, మనం ఈ పార్టీలో ఉంటాం. సెంటర్ లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ జెండా మన ఇంటి పైన ఎగరాలి. కేసు ఒప్పుకుంటావా?
కేసు ఒప్పుకుంటాడులే, ఆయన అడిగినంత సొమ్ము ఇవ్వగలవా?
క్యా సమझे రే తూ? లే ఏ ఐదు వందల కాగితాలు నీకు, ఐదు రూపాయల బిల్ల నీకు. కేసు ఒప్పుకున్నట్టేనా?
కేసు ఒప్పుకున్నట్టే, నువ్వు గెలిచినట్టే.
నమస్తే పెట్టుకుంటున్నా.
పెట్టుకో.
దేశ్కి నేత, దేశ్కి నేత.
యాదగిరన్న యాదగిరన్న
పిఠాపురం.
వీధి నేత లెవెల్ కూడా లేదు, దేశ్కి నేత అనిపించుకుంటున్నారు. కలికాలం.
హలో, కోట్లు ఉన్నారా మళ్ళా జై. నమస్తే సాబ్, ఏమనుకోవద్దు, నిమిషానికి ముప్పై కాల్స్ వస్తాయి, పైసా ఆమ్దానీ లేదు. చెప్పు సాబ్.
నీ పేరు?
యాదగిరి.
ఏంటది?
యాదగిరి సాబ్.
అర్థం కాలేదు.
అరే అన్యాయ సాబ్ కొన్నాడు చూడు, ఒక్క పంకాతో గాల్లో ఎగురుతుంటది, ముఖ్యమంత్రులు చక్కర్లు కొడుతుంటారు. ఆ విమానం పేరు మన పేరు ఒక్కటే.
ఓహో, యాదగిరా.
విమానం పేరు చెప్తే గాని మనిషి పేరు చెప్తా లేడు. ఏం చదువుకున్నావు
యాదగిరి, జంతు బలి నిషేధం అని నీకు తెలుసా?
సార్? మనకు తెలియదు, లాయర్ సాబ్ నడుగు.
నువ్వు మేకను బలిచ్చావా?
మనకు తెలియదు, లాయర్ సాబ్ నడుగు.
ఎవరు నీ లాయర్?
నేనే సార్.
ఏమిటి శివాజీ, లంచ్ టైం కావస్తుంది, టైం వేస్ట్ చేయకు.
లంచ్ అంటే గుర్తొచ్చింది, మీ క్యారియర్ ఒకసారి తెప్పిస్తారా?
ఈ కేసుకి నా క్యారియర్కి సంబంధం ఏమిటయ్యా?
ఉంది సార్, మీరు తెప్పిస్తే అతను నిర్దోషిని నిరూపిస్తాను.
యాదగిరన్న
ఇదేమిటి సార్?
కోడి మాంసం.
ఎవరు చంపారు సార్ ఈ కోడిని?
మా నౌకరు చంపాడు.
మరి నౌకర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్?
అది నేరం కాదు కాబట్టి.
మరి యాద్గిరి చేసింది నేరమెలా అవుతుంది మిస్టర్ జస్టిస్?
పండగ పేరుతో జంతువులను చంపకూడదు.
మాంసం తినాలన్న కోరికతో చంపచ్చా? జంతువును పక్షును చంపడం నేరమైతే కోసిన మీ నౌకరుకు, వండిన మీ ఆవిడ గారికి, సారీ తింటున్న మీకు శిక్ష పడాలి సార్. అంతేకాదు మిస్టర్ జస్టిస్, ఈ దేశంలో ఉన్న కబేడాలకు ఈ జంతువును చంపొచ్చు అని ముద్ర గుద్ది పంపుతున్నారే, వారికి వేయండి సార్ మరణ శిక్ష.
సూపర్.
దేశ్ కి నేత, దేశ్ కి నేత, దేశ్ కి నేత.
Order order. జంతు బలి కేసులో యాదగిరిని నిర్దోషిగా తీర్పు చెబుతూ కోర్టులో ఈల వేసినందుకు ఇరవై ఐదు రూపాయలు జరిమానా విధిస్తున్నాను.
జూనియర్ సింధు, నువ్వు మరీ గారాబం చేస్తున్నావు. అవతల బోల్డని కేసులు వ్యవహారాలు పెట్టుకుని నువ్వే వచ్చి డ్రాప్ చేయాలా? ఆటోలో వెళ్ళమని చెప్పొచ్చుగా.
రే రే, ఈ జీవితం నా మేనకోడలి కోసమేరా. దానికోసం నేను ఏమైనా చేస్తాను. అది స్విమ్మింగ్ చేసి వచ్చేదాకా ఇక్కడే ఉండమన్నే.
బొబ్బొబ్బొబ్బొబ్బో ఇక్కడుందా? ఇంకా మేమే వెళ్తాం, నువ్వు వెళ్ళే వరకు ఇక్కడే ఉంటాం. పద పద బ్రదరు.
ఈ రోజు మా చెల్లెల చేత ఖర్చు పెట్టించాల్సిందే. శిరీష, శిరీష,
ఏమిటి? ఏమిటో చెప్పు.
నీకేం కావాలో చెప్పు. లిమ్కానా, కోకోనా, బోర్నువిటానా?
నాకేం వద్దు, నన్ను వదిలేయ్.
ఏదో సిస్టర్ అకౌంట్ లో తిందాం అనుకున్నాను, దానికి నాకు ప్రాప్తం లేదు. అయ్యో
బౌ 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 పేరు శిరీష్ అన్నమాట.
ఆ చెల్లి నా పిల్లకి ఆ తిండిపోతూ అన్నన్నమాట. ఆడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి శిరీష్ లైన్లో పెట్టు.
లైన్ లో పెట్టడానికే కదా మేముంది, వెళ్తాం బాబు.
వెళ్ళు.
అబ్బా, ఏరా కళ్ళు కనపడటం లేదా? గుడ్డినాయన కళ్ళ డాక్టర్ చూపించుకో. ఆ
పోరా.
సార్, ఈయన ఆర్డర్ ఇచ్చారు సార్.
పర్వాలేదు పర్వాలేదు, ఇంకొకటి పట్టరా.